Hello guys, very good morning, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మార్నింగ్ అయితే ఫార్టీ టు సిక్స్ అయిందనమాట. ఇది ఫైవ్ థర్టీకే లేచిపోయింది. ఏం కావాలి టిఫిన్ పొద్దున్న నుంచి అడుగుతుంటే చపాతీ చపాతీ అని నా బొర్ర తినేస్తుంది. సో పిండి అయితే కలపాలన్నమాట ఇప్పుడు.
గ్యాస్ ఇలా పిండి అండి, ఇదే పిండి.
అదే పిండా ఇదే కలుపుతుందట. చాలా అల్లరి చేసేస్తుంది పిండి పిండి కావాలని.
నీళ్ళు పోయమ్మ, నీళ్ళు
నీళ్ళు పోయాలా? నీళ్ళు కూడా పోయాలట. ఆద్య కలిపకైతే నేను కలుపుతాను. ఫస్ట్ ఆద్య అయితే చూపిస్తుంది అనమాట చపాతీ ప్రిపరేషన్ అలాగాని.
ఇలా కలుపు శుభ్రంగా
అలా కలపాలా? మరి చేతికి అలా అయిపోతుంది, ఏం చేయాలి? పర్వాలేదా?
కడిగేసుకుంటుంది.
కడిగేసుకుంటే పోతుందా?
ఇలా శుభ్రంగా పిండేస్తే
కలుపు మరి. ఏయ్,
నీరే వాసన వస్తుంది.
ఏం వాసన వస్తుంది? సరే సరే కలుపు కలుపు, భయపడ్డం చాలే, ఏం కాదు కలుపు.
ఏంటమ్మా నేను
నువ్వు చేతి నేను కలుపుతాను.
కొంచెం సాల్ట్ అలా
వాటర్ అయితే చూసుకుంటూ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకా చాలా కష్టపడి అయితే పిండి కలుపుతున్నాను అనమాట. అంటే చిరాకు వచ్చేస్తుంది, అప్పటికే టైం అయిపోతుంది. ఇదేమో చపాతీ చపాతీ అని పెట్టింది పొద్దున్నే. ఇంకా చపాతీలు పొద్దున్నే పెట్టుకుంటే టైం వేస్ట్ అయిపోతుంది. అంటే లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసి మనం చపాతీలు అన్నీ చేసేటప్పటికి టైం అంతా అయిపోతుంది అనమాట. దీని ఆటో అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా eight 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 ten eight fifteen లోపు వచ్చేస్తుంది. మొత్తం అలాగా రెడీ చేసి ఉంచాలి, కరెక్ట్గా ఎయిట్ కల్లా రెడీ చేసేయాలన్నమాట. నాకేమో టెన్షను, అప్పటికే టైం అయిపోతుంది, ఫార్టీ టు సెవెన్ అయిపోయింది. వేళమో తోటకూర పప్పు వండుదాం అనుకున్నాను, అవేమో విజిల్ అవి రావాలి, చాలా కష్టమైపోయింది. అసలేమో ఇదేం మాట వినలేదు, దోశలు వేసి పెట్టేస్తాను లేకపోతే ఉప్మా చేసేస్తానంటే కూడా వెళ్ళలేదు. నాకు చపాతీ చేసి కూర చేయాలంది. ఇంకా దానికోసం చపాతీ చేసి కూర చేసి మళ్ళీ అప్పుడు వంట స్టార్ట్ చేశానమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీలు అవి ఒత్తేసుకుంటున్నాను. చపాతీలు ఒత్తుకోవడం ఇవన్నీ పెద్ద ప్రాసెస్ అండి బాబు, అసలు అవ్వదు. మళ్ళీనేమో ఇంక ఎలాగా టైం ఉంది కదా అని చెప్పేసి అప్పటికే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక హడావిడి హడావిడిగా చేసుకున్నాను అనమాట పనంతాను. ఇంకా ఓ పక్కనేమో ఇది పెట్టేసి ఇంకో పక్కనేమో పప్పు పెట్టేశాను. పక్కన మూకుడు కాల్ చేసి, దీనికి మూకుడు కాదు ప్యాన్ కాల్ చేసి వదిలేసాను. ఇంకా పక్కనేమో తోటకూర పప్పుకి అయితే కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంకొకేసారి వత్తాలి ఒత్తివన్నీ కూడాను, మళ్ళీ అప్పుడు ఒత్తుదాం ఇప్పుడు ఒత్తుదాం అంటే పని అవ్వదు కదా అని చెప్పి అలాగా కాల్చుతున్నాను కదా, ఒక పెనం మీదే రెండేసి చపాతీలు వేసేద్దాము చిన్న చిన్నగా అని చెప్పేసి ఇంకా చిన్న చిన్నవి అయితే ఒత్తుతున్నాను. ఇది నాకు తెలిసి ఒక చపాతీ కూడా తిందో ఇంత ప్రాసెస్ చేస్తుంది కానీ ఒకటి తినడానికి గగనం అనమాట.
దానికి చపాతీలోకి కూర కూడా వేసేసి అయితే పెట్టేసాననమాట. కొంచెం పిండి అది ఉంటుంది కాబట్టి చేత్తో అలా అలా అనేసి ఆహ్, కొంచెం ఆయిల్ అయితే వేసేసి చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. వరకు పాలక్ చపాతీ అంటే పాలకూర అలా చపాతీలు అవి కూడా చేసేదాన్ని. పాలకూర చపాతీ, నెక్స్ట్ ఏమో క్యారెట్ చపాతీ కూడా చేసేదాన్ని. క్యారెట్లు తురిమేసి ఆ క్యారెట్ అది కూడా వేసేసి క్యారెట్ అలా చపాతీలు కూడా చేసేదాన్ని. చాలా బావుంటుంది అది కూడాను. ఇదివరకు అంత ఓపిక ఉండేదనమాట. ఓపికని కాదు కానీ పిల్లలు ఇంట్రెస్టింగ్‌గా తింటే అలా చేస్తాము. ఇది అంత ఇంట్రెస్టింగ్ వరకు చపాతీలు తినేది కాదు. ఇప్పుడంటే చపాతీలు తింటుంది కానీ ఇదివరకు అలా చపాతీలు అవి తినేది ఏం కాదు. ఆ! ఎప్పుడు దోసలు, దోసలు అంటూ ఉండేది. ఇంకా చపాతీ మీద నాకు ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇప్పుడు చపాతీ ఒక వారం రోజుల నుంచి మొన్న ఎందుకో చపాతీ వేసానప్పటి నుంచి చపాతీలని పట్టింది. ఇప్పుడు మళ్ళీ దీనికోసం కూడా స్టార్ట్ చేస్తాననమాట. ఇప్పుడు పందారేసి ఇచ్చేసాను. కూర అయితే అవ్వలేదని చెప్పాననమాట. కూర అవ్వదు, నువ్వు చపాతీలో పందారేసుకొని తినేయని చెప్పానని ఇంక పందారేసుకొని తింటుంది.
తిను.
చూసారు కదా ఫ్రెండ్స్, అన్నం అయితే ముద్దయిపోయిందనమాట ఇవాళ. అంటే నేను మామూలుగా కుక్కరు పప్పు మూత రాలేదనమాట. గమ్మున విజిల్ రాలేదు. అందుకని చెప్పేసి నేను పప్పు మూత రాలేదని కుక్కర్‌ని ఇంక అలాగే అన్నం అలా వండేసాననమాట. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను. ముద్ద అవ్వడమే నయం అనుకోండి. పిల్లకి తిన్నప్పుడు పాపం చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే కొంచెం గట్టిగా ఉంటే పిల్లకి కూడా కష్టం అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ముద్దయిపోయిన అన్నం దాన్ని బట్టికి అలాగ చిన్న గ్లాస్ వండుతాను. పెద్దగా ఏం వండను. దానికి ఇంకా అలా వండేసాననమాట. వండేసి తోటకూర పప్పు అయితే నెయ్యి అది వేసి అలా పెట్టేసాను. కొంచెం చల్లారాక కలిపి బాక్స్‌లో అయితే పెడతాను. ఇప్పుడైతే చూడండి జడేసుకున్నప్పుడు మా కష్టాలు. అసలు జడ ఏయనివ్వదు. నేను స్కూల్‌కెళ్ళను, నేను స్కూల్‌కెళ్ళను అని మొదలెడుతుందనమాట. ఇంక రెండు పిలకలు వేసేసాను ఇప్పుడు. నేను స్కూల్‌కెళ్ళనని ఏడుస్తూనే ఉంటుంది అలాగా. ఇలా వీడియో తీస్తూ ఉంటే కొంచెం సైలెంట్ అయింది. ఇంకా అందుకని అలా వీడియో తీస్తున్నాను. వీడియో ఇంకా పిల్లకైతే జడలేసి రెడీ చేసి దాన్నైతే దానికైతే టీవీ పెట్టాననమాట. ఇంకా టైం ఉంది. అందుకని ఓ పక్కనైతే కూర చేస్తున్నాను. చపాతీలోకి శనగపిండి కూర చేసేస్తున్నాను ఫాస్ట్‌గా అయిపోతుందని. ఇంకో పక్కన ఆల్రెడీ అయిపోయింది, కట్టేసాను అది దింపేసాను. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇంకా అన్నం పెట్టేసాను. కింద పప్పు అన్నం కలిపాను. పైన కొంచెం పప్పు వేసాను. ఎందుకంటే గట్టిగా అయిపోతుంది కదా పప్పు మధ్యాహ్నానికి. అందుకని కొంచెం అప్పుడు పప్పు కలుపుకొని తింటుందని ఇంకొక స్పూన్ అది వేసేసి పెట్టేసాననమాట. ఈ క్యారేజ్ అయితే మా పిల్లాడిది. ఇందులోనే వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టుకెళ్ళాడు వాడైతే క్యారేజు. ఇంకా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. దీని ఒక ఆల్రెడీ సొట్టలు కూడా ఉన్నాయి. వాడు ఒక సొట్టే పెట్టాడు. ఇది అప్పుడే ఒక సొట్ట పెట్టేసింది. ఇంకా పిల్లకైతే కూరేసి ఒక చపాతీ ముక్క అయితే తినిపించాను. అడిగింది కదా మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి బాగోదు కదా అని ఇంకైతే కొంచెం కూర కూడా చేస్తాను. ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే ఇప్పుడు మాకు వంట చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ తోటకూర పప్పు ఉంది కాబట్టి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పప్పు కాబట్టి ఫ్రై బాగుంటుందని. అన్నం ముద్ద అయిపోయింది కాబట్టి మార్నింగ్‌ది ఇంకా మళ్ళీ రైస్ పెట్టాను. అలాగే మళ్ళీ రైస్ పెడతాను. ఎందుకంటే పిల్ల కొంచెం రైసే పెడతాననమాట. పిల్ల మట్టుకే వండుతాను అన్నం. ఇంకా పప్పు అయితే ఉంది కాబట్టి ఇంకా అలా తినేస్తాము. ఇంకా మధ్యాహ్నం కొంచెం అలా చిన్న చిన్న జాకెట్లు అవి కట్ చేసుకుని మిషన్ కుట్టానమాట. ఇంక ఈవినింగ్ పిల్లొచ్చాక స్నాక్స్ అడిగింది. దానికైతే ఇంక ఇలా గొట్టాలు వేయించుతున్నాను. ఈ గొట్టాల్లో ఉప్పు కారం అది వేసుకుని పైన వేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అలా ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, బాగుంటుంది. బయట తిన్న గొట్టాల్లో ఉంటుందన్నమాట. ఇంకా దీనికైతే మామూలుగా ప్లెయిన్ లాగా ఇలా వేయించి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే కారం తినలేదు కదా అందుకని. ఇంకా టీవీ చూస్తుంది అదైతేను. ఇంకా దానికి టీవీ పెట్టేసి కూర్చోబెట్టాను. ఈ లోపు నేను గొట్టాలు వేయించి తెస్తానని చెప్పాను అనమాట. రేపైతే గ్రహణానికి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. గ్రహణం ఏ ఏ రాశులకు వస్తుంది ఏంటి ఇవన్నీ మీకు పూర్తిగా వీడియోలో రేపు చేసి పెడతాను. ఖచ్చితంగా రేపు వీడియో అయితే చూడండి. అంటే గ్రహణం ఏ రాశికి అయితే వస్తుంది, ఏ వాళ్ళు ఏం దానం చేసుకోవాలి, ఏ టైం వరకు అన్నీ చెప్తానమాట. రేపు శుక్రవారం అయితే రేపు అదే చెప్తాను రేపు ఆ వీడియోలోను. ఖచ్చితంగా అయితే వీడియోని చూడండి. అలాగే మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయాలి మీరు. ఇంకా మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో కూడా మంచి మంచి వీడియోస్తో వస్తే మీకు వీడియోస్ పెడతానమాట. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేసి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి friends.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.